ఈ బ్యాక్ పార్ట్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి బ్యాక్ పార్ట్ ఇంతకుముందు వీడియోలో కట్ చేసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసము ఇక క్రాస్ అన్నది ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. క్రాస్ అన్నది ఎప్పుడు కానీ ఇది ఏంది అంచులు ఉన్నాయి చూడండి, ఈ అంచుల సైడు ఇలా చంక భాగంను పెట్టేసుకోవాలి. కరెక్ట్ క్రాస్ వస్తుంది అన్నట్టు. చూడండి, ఇది కరెక్ట్ లైన్ ఉంటుంది కదా, ఇది కరెక్ట్ లైన్కి మూలలు అన్నది తగులుతాయి. అప్పుడు కరెక్ట్గా క్రాస్ అన్నది కరెక్ట్గా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు ఇలా పెట్టేసిన తర్వాత చుట్టూ ఇలా గీసుకోవాలా, చుట్టూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి, ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసేది ఏంటంటే కొంచెం పెద్ద వాళ్ళది కాబట్టి వాళ్ళకి షేప్ అన్నది ఎక్కువ రావద్దు. షేప్ అన్నది ఎక్కువ రాకుండా ఎలా కట్ చేస్తారో నేను చూపిస్తాను ఈ వీడియోలో. షేప్ తక్కువగా ఉండాలి, క్రాస్ పెట్టి ఇట్లా షేప్ కరెక్ట్ ఎక్కువగా వస్తే వాళ్ళకి బాగుండదు కదా. అందుకని షేప్ అన్నది తక్కువ ఎలా కట్ చేస్తారో ఎలా గుర్తులు పెడతారో చూపిస్తున్నాను. ఇలా చుట్టూగా డ్రా చేసుకోవాలి. మేము చాలా వీడియోలు చేసినాము, వీడియోలను సబ్స్క్రైబ్ చేయండి, చివరి వరకు చూడండి, వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూసిన తర్వాత అర్థం కాకపోతే కామెంట్ చేయండి. చూడండి, లైన్ అన్నది ఇలా స్కేల్ తోటి కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. స్కేల్తోని ఇలా కరెక్ట్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని అన్నది ఇలా పక్కన పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ను పక్కన పెట్టేసినాను. చూడండి, ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తోటి ఫస్ట్ ముందుగా సైజ్ బ్లౌజ్ తోని ముందు నెక్ పెట్టుకుంటున్నాను నేను. ముందుగా ముందు నెక్ అన్నది ఎలా పెట్టుకోవాలో చూడండి. ఇది ఉంది కదా ఈ పాయింట్, ఇది కుట్టుకు వదిలేసి అక్కడి నుండి చూడండి, ఇక్కడ ఈ పాయింట్ దగ్గర కుట్టు ఉన్నది. ఇది కుట్టుకు వదిలేసి ఇక్కడ ఇది కుట్టుకు వదిలేసి ఇలా మనం లైన్ డ్రా చేసినాం కదా, దానిపై నుంచి పెట్టుకురావాలా. మళ్ళీ ఇక్కడ లైన్ ఉంది కదా, ఆ లైన్కు టచ్ కావాలి. లైన్ ఉంది కదా, ఈ లైన్కు టచ్ అయ్యే వరకు ఇలా ఇప్పుడు ఇక్కడ చివరి వరకు ఇది లైన్ ఒక డ్రా చేసినాం కదా, దీనికి 2 ఇంచెస్ దగ్గర ఒక లైన్ కొట్టుకోవాలి. ఎందుకంటే క్రాస్ పట్టి భాగం వస్తుంది కాబట్టి మనము ఇది తీసేయాలి. -2 అని ఇలా తీసి ఒక లైన్ అన్నది ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇది ఇలా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఇక్కడ ఈ పాయింట్ ఉన్నది కదా, ఇక్కడ నుంచి ఇది షేప్ కోసం అనేది క్రాస్ పట్టి షేప్ కోసము ఉక్కు పట్టి కాజా పట్టిని ఇది కంపల్సరీ ఉక్కు పట్టిని పట్టుకొని మాత్రమే ఇది షేప్ చేసుకోవాలి. ఇది ఇలా పెట్టేసుకోవాలి. ఎందుకంటే కాజా పట్టి పెంచుడు పట్టి కాబట్టి అసలు కాజా పట్టిని పట్టుకోకూడదు కొలతకు. నెక్స్ట్ దీన్ని షేపు చూడండి, ఇది ఎక్కువ ఇంచులు పెట్టారని చూడు, వీళ్ళకు షేప్ వద్దంటారు కాబట్టి ఇది పొడవుగా తీసుకెళ్ళలేము. ఈ డాట్ అన్నది పొడవు తగ్గించి కుట్టాలి. కుట్టేటప్పుడు ఇది ఇక్కడ వరకే ఉంది. ఇది వచ్చేసి కరెక్ట్ లైన్ వరకే ఉంది, లైన్ కంటే కిందికి దిగలేదు. ఇది షేప్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పెట్టినామో ఒకసారి చూడండి. నేను ఈ మధ్యలో అని ఇది పెట్టేసిన, ఇది 3.5. చూడండి, సన్నగా ఉంటుంది కాబట్టి 3, సన్నగా ఉంటుంది కాబట్టి 3.5 ఇది వచ్చేసింది. ఇక్కడ ఈ పాయింట్ అనేది ఇక్కడ వస్తుంది అన్నట్టు. ఇది పాయింట్ వచ్చేసి ఇలా ఇలా వస్తుంది. దీన్ని షేప్ అన్నది ఇలా కొంచెం క్రాస్ అని ఇలా తీసేసాలి. ఇది ముందు భాగంకు క్రాస్ పెట్టి తీసే పద్ధతి. సో నెక్స్ట్ ఇది అన్నది లో చంక ఉంటుంది కదా, మనకు లో చంక అన్నది చూడండి, ఈ లైన్ నుంచి ఇలా ఒక పావు ఇంచ్ అట్లా ఇలా లోపలికి అన్నది రావాలి కంపల్సరీ. ఇది లో చంక. చూడండి, ఇది మనము ఈ డాట్ అన్నది మనం కిందికి దిగం కదా, కిందికి దిగము, కరెక్ట్ లైన్ పైనే డ్రా చేసుకొస్తాము. డ్రా చేసుకొచ్చి ఇది అన్నది పైనకు కూడా తీసుకురాము. ఒక ఓన్లీ 2 ఇంచెస్ ఉంటుంది. మనం ఎక్కువ మటుకు 3.5 4 వరకు పోతాం మనం. కానీ ఈ పెద్దవాళ్ళకన్నది ఎక్కువ తీసుకురావద్దు. మళ్ళీ ఇవి ఈ డాట్స్ కుడతాం చూడండి, ఈ డాట్స్ కూడా చాలా దగ్గరి వరకు తీసుకురావద్దు. ఇది దగ్గర వరకు తీసుకొస్తే షేప్ అన్నది ఇట్లా షార్ప్నెస్గా వస్తుంది. అలా తీసుకురాకుండా కొంచెం దూరమే ఉంచాలన్నట్టు. దూరం ఉంచితే అప్పుడు
డాట్ ఈ చెప్పు
ఇది
ఈ పొడవు అనేది కిందికి
కిందికి దిగద్దు. కిందికి దిగితే అన్నది ఎక్కువ షేప్ వచ్చి ఎక్కువ లేస్తుంది.
షేప్ ఎక్కువ లేదు
మరి వాళ్ళ పొడవు
రాదు. వాళ్ళకి సెట్ అయిందంటేనే
ఇక లేదు చూడు,
వాళ్ళకు ఇది సన్నగా ఉంటే చిన్న డాట్ ఉంటుంది,
ఇక చూడు చిన్నగా ఉంటుంది.
ఆహా! ఓకే.
ఇది కింది దిగ, మళ్ళీ చెస్ట్ కూడా సన్నగా ఉంటుంది కదా,
చిన్న డాట్
అంటే పెద్దవాళ్ళకైతే పైకి రావచ్చు.
పెద్ద పెద్ద
పైకి రావద్దు, పైకి కాదు లైన్ మీదనే రావాలి.
మీడియం వాళ్ళకి
లైన్ మీదనే. ఇగో ఇక్కడ వరకు ఉంది కదా, ఇది కుట్టుకొస్తుంది.
లైన్ మీద పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇది కూడా నువ్వు ఇటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్ తీసుకోవద్దు, ముప్పా ముప్పో తీసుకోవాలి. మళ్ళీ పొడుగులో కూడా 2 2.5 తీసుకోవద్దు, 2 ఇంచ్ 2 2 తీసుకోవాలి, మినిమం 2 తీసుకోవాలి,
రెండు వస్తుంది, రెండు వస్తుంది మినిమం రెండే. ఇగో చూడు,
ఓకే.
2.5 3 తీసుకోవాలి.
మామూలు వాళ్ళకైతే ఇది కిందకి
మనకైతే 2.5 3 వస్తుంది,
మనం తీసుకోవచ్చు.
రావాలంటారు కదా!
ఇది కిందికి దిగితే ఇది 3 2.
దిగుతుందా. ఇక్కడ కిందికి
ఒకవేళ
మళ్ళీ ఇది కూడా పొడువు పొడువు దగ్గర దగ్గరికి కొచ్చగా తీసుకురావద్దు.
దిగేసరికి తీసుకురావద్దు.
ఒకవేళ మీ ఏజ్ వాళ్ళు కూడా షార్ప్‌గా ఉండొద్దు అని అనుకుంటే కూడా ఇట్లానే.
ఇట్లనే తీసుకోవాలి.
ఒకవేళ వాళ్ళ పొడవు కిందకొస్తే వాళ్ళకి?
వాళ్ళ పొడవు కిందికి వచ్చిందంటే వాళ్ళు దొరుకుతారు అన్నట్టే కదా. సరే వాళ్ళు మార్చమన్నారు అనుకో, అప్పుడు లైన్ మీద తెచ్చుకో.
ఇంకా ఆ పొడవుకి సంబంధం లేకుండా లైన్ వైస్
వాళ్ళు చెప్తారు కదా బ్లౌజ్.
లైన్
పెట్టేసుకోవాలి అంతే. ఇక్కడ నుంచి 4 ఇంచెస్ పెట్టేసుకొని లైన్ వైస్ మార్చేయొచ్చు.
నెక్స్ట్ చూడండి, ఇది జారుతుంది కాబట్టి ఇది
ఇప్పుడు భుజం జారుతుంది కాబట్టి ఈ క్రాస్ ఈ క్రాస్
ఇలా తీసేయాలి. ఇది దగ్గరకు వచ్చి ఇది కిందికి దిగి దగ్గరగా పట్టేసినట్టుగా ఉంటుంది అన్నట్టు. జారదు భుజం అన్నది
ఈ భుజం జారుతుందంటే ఇక్కడ కూడా
ఉసిపట్టి కాడ కూడా కొంచెం క్రాస్ చేసుకో,
తగ్గేయాలి. కుట్టేటప్పుడు అయినా వేసుకోవాలి కొంచెం, లేకుంటే కట్ అన్న వేయాలి.
ఇప్పుడైనా కట్ చేసుకోవచ్చా?
కట్ చేసుకో.
కట్ చేసుకోవచ్చు కుట్టేటప్పుడు కొంచెం కుట్టని. చూడండి, ఇది ఇప్పుడు దీంతో ఇలా ఈ వీలర్తోని ఇలా గీసుకుంటే పక్కల కుట్లు వేసేటప్పుడు చాలా ఈజీగా వేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ కిందికి కూడా ఇలా దిగుతుంది. ఇది నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఇలా వీలర్ తోటి ఇలా గీసుకోవాలి.
పెట్టు ఫస్ట్.
dots అన్నది చాలా సేమ్గా పెడతాం, అటు ఇటుగా, మళ్ళా అటు ఇటు కాకుండా పెడతాము కరెక్ట్గా. ఇలా గీసుకోవాలి.
చూడండి, అర్థమైంది అనుకుంటున్నాను.
ఉన్నప్పుడే ఇంటూ చేసుకొని ఉల్టా పల్టా కాకుండా ఇలా మార్క్ వాళ్ళు
చూడండి, కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా ఇది ఆపోజిట్ నెక్కు నెక్ అన్నది కలవాలి కాబట్టి ముందే ఇలా పెట్టి ఉంచుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా ఇలా పెట్టి ఉంచుకొని ఈ dots ఇక్కడ పెడతాం కదా, నెక్స్ట్ ఈ dots మనం వీలర్ తోటి గీసినాం కాబట్టి ఇది కూడా కనబడుతుంది. లేదనుకుంటే ఇలా మళ్ళీ గీసి పెట్టుకోండి, ఇలా కనబడ్డది గీసి పెట్టుకొని అప్పుడు కుట్టుడు స్టార్ట్ చేయండి.
తిప్పడం ఉండదు మళ్ళీ.
ఇది మళ్ళా విప్పడం అన్నది ఉండదు. చూడండి ఇంత ఈజీగా. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైంది కామెంట్ రూపంలో పెట్టండి. Okay friends, bye.